వాళ్ళకి మన కార్యకర్తలందరూ పాలాభిషేకం చేస్తారు సాధించారని, దాని మీద మీ అభిప్రాయం ఏందన్నా?
అయితే రాష్ట్రవ్యాప్తంగా నిన్న నియోజకవర్గాల్లో కొన్ని దోవల్లో బైకు ర్యాలీ తీసిరు, కొన్ని దోవల్లో అక్కడి స్థానిక ఎమ్మెల్యే ఫోటో, రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి ఫోటో పెట్టి పాలాభిషేకం చేశారు. అయితే ప్రభుత్వము అధికారంలోకి రావాలంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో బలమైన వాదం బీసీ వాదం నడుస్తుంది. వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తారో ఆ డిమాండ్లను మనం మేనిఫెస్టోలో పెడితే అధికారంలోకి వస్తామని ఆశతోన మేనిఫెస్టోలో పెట్టారు. పెట్టినాక అధికారం ఆరు నెలల్లో చేస్తామన్నారు, సంవత్సరంన్నర అవుతుంది, ఏం చేయలే. బీసీ సంఘాల వచ్చి దాంతోపాటు ఇతర ఎస్సీ ఎస్టీ మైనార్టీ సామాజిక వర్గాలకు చెందిన నాయకులు కూడా బీసీ సంఘాలకు మద్దతు ఇచ్చారు, ఉద్యమకారులు అందరూ. వచ్చేటప్పుడు ఏం జరిగిందంటే ఇక తప్పదని చెప్పి ఆత్రమాత్రం చేసి కులగణన చేపట్టడం, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్తో పాటు బీసీలకు విద్యా ఉద్యోగాలు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. సరే, కాలక్రమంలో అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో బిల్లు పెట్టిర్రు. బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ ఇతర ఎంఐఎం సిపిఐ పార్టీలు కూడా మద్దతు ఇచ్చినాయి. తప్పని పరిస్థితి, ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు తమకిష్టం ఉన్నా లేకున్నా బీసీ బీసీ అంటున్నాయి కాబట్టి తప్పని పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినాయి. ముఖ్యంగా ఇక్కడ చర్చించాల్సింది మనం బండి సంజయ్ గారు, కిషన్ రెడ్డి గారు, వాళ్ళిద్దరి మధ్యలో పానకంలో పుడకలాగా మాజీ ఎమ్మెల్యే ప్రస్తుతం రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ గారు. వీళ్ళు ఎప్పుడు బీసీ అంటారు కానీ బీసీలకు మరి మోడీ హయాంలో ఇంత అన్యాయం జరిగినా కూడా వాళ్ళు ఎప్పుడు పట్టించుకుంటారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పెట్టడాన్ని, దాన్ని ఆమోదించడాన్ని మేము బీసీ జాగృతి సేన తరఫున మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నాం. అయితే బిల్ పాస్ చేసిర్రు. ఈ బిల్లు మండలిలో కూడా పెట్టారు, మండలిలో కూడా ఆమోదం పొందింది. గవర్నర్ ద్వారా గవర్నర్కు నివేదికిస్తారు. అఖిలపక్ష సమావేశంతోన అఖిలపక్ష నాయకులను తీసుకొని ప్రధానమంత్రితో అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారు నిర్ణయించుకున్నారు. మరి నిజంగా బీసీ బీసీ అనే నాయకులు ఈ తెలంగాణ రాష్ట్రంలో అన్ని పార్టీల నాయకులు ఎంతమంది పోతారో వాళ్ళ చిత్తశుద్ధి బయటపడతారు. రెండోది, నిరంతరం బీసీని అని చెప్పుకునే ప్రధాని మోడీ గారు కూడా తప్పకుండా ఆయన కూడా అమలు చేయాల్సిన అత్యవసరం ఉంది. ఇక దీని మీద కీలకంగా కిషన్ రెడ్డి, బండి సంజయ్ వీళ్ళిద్దరూ నరేంద్ర మోడీ గారిని ఒప్పించి బీసీలకు రాష్ట్ర ప్రభుత్వం చెప్పిన ఏ రిజర్వేషన్ అంకెల సంఖ్య ఉందో దాన్ని అమలు చేయించాల్సిన బాధ్యత వీళ్ళిద్దరిపైనే ఉంది. వాళ్ళిద్దరు కేంద్ర మంత్రులు. కాంగ్రెస్ చెప్పుతుంది చేస్తలేదు, బీసీలకు చెప్పుతుంది చేస్తలేదు అంటారు. వాళ్ళు చెప్పింది శాతమైన కాడికి చేసిరు అసెంబ్లీలో. ఇక పార్లమెంట్లో కదా మరి పార్లమెంట్లో బిల్లు పెట్టి దేశవ్యాప్తంగా అమలు, లేకపోతే తెలంగాణ స్టేట్ను రాజ్యాంగ సవరణ చేసి ఆర్టికల్ నైన్లో కలిపి మరి తెలంగాణ స్టేట్ స్టేట్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచుకోవడానికి అవకాశం కల్పిస్తారు. రేవంత్ రెడ్డి గారు బంతి తీసుకుపోయి బీజేపీ కంపౌండ్ వేసిండు. మరి బీజేపీ పార్టీ ఆ బంతిని తిప్పి అదే వేగంతో గోడకేసి కొట్టి ఎంకికి మలుపుతుందా, లేకపోతే దానికి ఒక సార్థకత ఏర్పరుస్తుందా బిల్లుకి అనేది ఇప్పుడు ప్రస్తుతం ఉన్నది బీజేపీ చేతుల్లోనే. వీళ్ళు ఆయా పార్టీలో ఉన్న బీసీలు అమాయకులు, తప్పు పట్టను. ఎందుకంటే ఆ పార్టీలో ఉన్నారు కాబట్టి, ఆ పార్టీలో గులాబ్గిరి చేస్తూ ఉన్నారు కాబట్టి, ఆ పార్టీలో ఉన్న అగ్రకులాలకు చెందిన ఎమ్మెల్యే ఏమారా మీరు సప్లై చేస్తలేరు, ఓ మీ వాళ్ళంతా చించుకుంటున్నారు బీసీ బీసీ అని ఏం చేయరు, మేము చేసాం కదా మీకు రిజర్వేషన్ అప్పచెప్పినాం కదా, పోయి మా విగ్రహ మా ఫోటోలు పెట్టి పాలు పోయిపోరు, పాలు తీసుకుపోయి నేలపాలు చేయిపోరు ఎవడు తాగకుండా అని హుకుం జారీ చేసే వరకు వీళ్ళు అల్ప సంతోషులు. ఆ బిల్లు ఏడబెట్టిర్రు, దానికి ఎంతవరకు ఆమోదమైంది, మళ్ళీ ఆ బిల్లు ఆడికే కథమా లేక పై పైన కేంద్రం ఉంది ఏమన్నా చేసేది ఉందా, ఇవన్నీ ఏం ఆలోచన చేయరు. తనకు తోసిందే తడువుగా అగ్రకులాలు చెప్పడం దాడే వాళ్ళ బొమ్మలే, ఎవరు బొమ్మలు పెట్టిపోయాలన్నా ఇవాళ పాలు ఆర్ కృష్ణయ్య గారి బొమ్మ పెట్టిపోయారు. యాభై సంవత్సరాలుగా ఆర్ కృష్ణయ్య గారు నిరంతరం నిస్వార్థంగా బీసీల కోసం పోరాడుతూ ఉన్నారు. ఆర్ కృష్ణయ్య శిష్యులు కూడా నాలాంటి వాళ్ళు ఎంతోమంది, వందలాది మంది సొంత సంఘాలు పెట్టుకుని వాళ్ళు కూడా పోరాడుతూ ఉన్నారు. ఎవరు కూడా అన్నా అందరికీ మూలకర్త ఆర్ కృష్ణయ్య గారు. ఆర్ కృష్ణయ్య గారి బొమ్మ కదా పెట్టి పాలాభిషేకం చేయాల్సింది. ఎవరు ఒత్తిడి చేశారు? ఇక తప్పదు పోయిందనే భయంతో ఇక తప్పేటట్టు లేదనే బిల్లు పెట్టారు తప్ప ప్రేమతో ఏం పెట్టలేదే. ప్రేమతో బిల్లు పెడితే ఓ డెబ్బై ఐదేళ్ల కిందనే బీసీలకు రాజ్యాధికారం రావాలి. ఈ గోసెందుకు? కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ లేదు, ఈ దేశంలో బీసీ కులాల గణన లేదు, బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ లేవు. మరి ఇవన్నీ పార్టీలే పెడితే ఎవడ మేము అడిగే పనే తప్పుతుండే కదా. కాబట్టి ఇది కష్టం రాజకీయ కోణమే. కాంగ్రెస్ పార్టీలో నిన్న పాలాపం చేసిన బీసీ ప్రజలందరూ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అంత ఒట్టి అమాయకులు, అల్ప సంతోషం. వాళ్ళకు మర్మం తెలియదు, బిల్లు మర్మం. అది పాస్ కాకపోతే ఏం చేస్తారు? నేల కోసిన పాలు ఏం తీసుకుంటారా?
తీసుకో.
మరి ఆ నాయకుల పోసిన పాలు ఎగసి ఏం వస్తారు దానికి? కాబట్టి తొందరపడి ఒక కోయిల ముందేసింది అన్న చంద వాళ్ళు పనిచేసారు. అది బిల్ పాస్ అయిందనుకో, చరిత్రలో రాహుల్ గాంధీ గారు, ప్రధాని నరేంద్ర మోడీ గారు, ఇక్కడ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి, సారీ రేవంత్ రెడ్డి గారు, అందరికీ ఈయన పేరు మర్చిపోతున్నాం. అయితే రేవంత్ రెడ్డి గారు, వీళ్ళు ముగ్గురు చరిత్రకారులు అయిపోతారు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ రేవంత్ రెడ్డి తదనంతరం కూడా జయంతులు వర్ధంతులు చేస్తారు. ఎందుకంటే పోరాణ్యం అధికారంలో ఉన్నోడు ఇవ్వాలి, ఇచ్చిరనుకో welcome. Narendra Modi గారికి, రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి జీవితాంతం వాళ్ళు కనుక బిల్లు అమలు చేస్తే బీసీలు రుణపడు. అంటే వాస్తవానికి చెప్పొచ్చు, ఈ ప్రజాస్వామ్యంలో రుణపడి ఉంటారనే పదం వాడొద్దు, కానీ అది మన జన్మ హక్కు. కానీ ఇక కాలం పరిస్థితులు అట్లున్నాయి, అంత బానిసలు తయారయ్యారు, సంఘాలు బానిసలు అయ్యారు. నిన్న విశారద మహారాజు అన్న మాట అన్నాడు, ఏమాయి బీసీ సంఘాలు ఇంత పని చేస్తాయి, మూడు వందల అరవై ఐదు రోజుల్లో మూడు వందల యాభై రోజులు ఏమో ఎప్పుడు బీసీ బీసీ అనుకుంటాయి, ఇక పది పదిహేను రోజులు ఏం చేస్తామో మాకు అర్థమే కాదు. ఈ ఐదేళ్ళల్లో నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు బీసీ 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 అని తరలాడే బీసీ సంఘాల నాయకులు ఆ ఒక్క నెల ఐదేళ్ళు ఎలక్షన్ అప్పుడు మాత్రం ఓసీల జెండాలు పట్టుకొని తిరిగి ఓసీలకు ఓట్లు వేపిస్తారు. ఇది ఏడ ఉంది నిజాయితీ బీసీ సంఘం? ఏదో ఐదారు సంఘాలు ఉన్నాయి, వీళ్ళ మీద లెక్కించదగ్గ నిజాయితీ సంఘాలు. ఆ నిజాయితీ సంఘాల పోరాట ఫలితమే ఈరోజు బీసీలకు అంతవుతున్నారు. విశారద మహారాజు ఒక ఇంటర్వ్యూలో చెప్పిండ్రు, వాస్తవం. విశారద మహారాజు అని చెప్పింది కూడా హండ్రెడ్ పర్సెంట్ నిజం. కాబట్టి కాంగ్రెస్ పార్టీలో పని చేస్తూ నిన్న పాలాభిషేకం చేసిన నాయకులారా, అల్లానికి బెల్లానికి తేడే తెలియని అమాయకులు మీరు కాదు. అబ్బో, మీకు మాత్రం మీ పార్టీ నాయకులను ఏమన్నంటే దండాయాత్ర చేసి దాడులు చేసే శక్తి మీతో ఉంది. కానీ కొంచెమైన ఇంగిత జ్ఞానంతో ఎప్పుడు పాలు పోయాలి, ఎందుకు పోయాలి పాలు పాలు డెబ్బై సంవత్సరాలుగా ఊడిగం ఊడిగం చేసి తరాలు ఊడిగం చేసి అగ్రకులాలు ఇంకా పాలు పోసే బానిసత్వం. రిజర్వేషన్ అమలు కాదు. జూన్ జూలైలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలైతే అనే నమ్మకం లేదు. ఖచ్చితంగా కేంద్రం ఏదో రకంగా రాజ్యాంగ సవరణ చేసి వ్యాప్తంగా బిల్లు పెట్టి, లేకపోతే ఆర్టికల్ నైన్లో తెలంగాణ కలిపి రిజర్వేషన్ పెంచుకోవడానికి అవకాశం ఇస్తారు.
నరేంద్ర మోడీకి అంత నిజాయితీగా బిల్లు పాస్ చేయించేంత ఉందా? ఇక్కడ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఉంది, అక్కడ బీజేపీ ఉంది.
నరేంద్ర మోడీ
ఇప్పుడు అక్కడ బీజేపీ చేస్తే పేరు మొత్తం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వస్తుంది.
కానీ
ఆ టాల్ నరేంద్ర మోడీ.
ఈడ ఏం చేయాలంటే, అవునా మీరు చెప్పింది ప్రస్తుతం నడుస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అది నిజం.
ఈ తెలంగాణ కాంగ్రెస్ నాయకులకు
ఒకటి ఏంటంటే ఓట్లకే రాజకీయ పార్టీ, ఓట్లు అయిపోయినాక అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వం ఆర్డర్ దాన్ని, అది కేంద్ర ప్రభుత్వం, ఇది రాష్ట్ర ప్రభుత్వం.
ఒకటే.
ప్రభుత్వము ప్రజల ఆకాంక్షకు ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలను, హక్కులను, అవసరాలను తీర్చేదిగా ఉండాలి. అది కేంద్రం కానీ రాష్ట్రం కానీ. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఓ నయాన్నో భయాన్నో అవసరానికో వాళ్ళకి తెలుసు, ఈ తుర్తులో బిల్లు పెట్టకపోతే స్థానిక సంస్థల ఎన్నికలకు పోతే డిపాజిట్ కూడా దక్కలేదు. వాళ్ళు బిల్లు పెట్టారు.